సభకు నమస్కారం. ముఖ్యంగా రాయకొల గ్రామ ప్రజలకి చాలా చాలా ధన్యవాదాలు. మా ఈ గ్రామ గ్రామానికి bharatavarsha అనే కార్యక్రమం మొదటి రోజు ఇక్కడి నుంచే శుభారంభం చేశాము. దానికి మీరు వేదిక మాకు కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మొదటి కార్యక్రమం ఇంతమంది ఆదివాసుల ముందు జరగడం అనేది మన అదృష్టమని తెలుసుకోవాలి. ఎందుకంటే మన ఆరాధ్య దేవుడైన శ్రీ జగన్నాథుడు స్వామి విశ్వవసు చేతనే పూజ పొందాడు. ముందు ఆ జగన్నాథ స్వామియే ఆదివాసి యొక్క సొంతం. అలాంటిది మన దౌర్భాగ్యం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు వేరే మతానికి సొంతం అయిపోతున్నారు. అది బాధాకరమైన విషయం. మీ అందరికీ బిర్సా ముండా తెలుసు కదా, అందరికీ తెలుసు కదా, అందరికీ అల్లూరి సీతారామరాజు తెలుసు కదా. ఇప్పుడు మీ మీ ఆదివాసులు వాళ్ళు దేవుళ్ళు. కారణం, ఒక బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వచ్చి ఇక్కడ వ్యాపారం అని ఒక చిన్న అబద్ధం చెప్పి మన దేశం మొత్తం వాళ్ళ చేతులు తీసుకుని మన స్థిరత్వాన్ని కూడా మనం లేకుండా మనం తరిమి కొట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అలాంటి వాళ్ళకి ఒక ఆదివాసీ సంస్కృతి నుంచి వచ్చి ఎటువంటి జ్ఞానం లేదు అని చెప్పే వాళ్ళు ఉన్నారు కదా, కానీ వాళ్ళే ముందుకు వచ్చి ఇంతమందికి వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళు ప్రాణాలు కూడా కోల్పోయిన మహానుభావులు వాళ్ళు. అలాంటి ఆదివాసుల్లో కొంతమంది బయట నుంచి వచ్చి వీళ్ళ యొక్క అమాయకతత్వాన్ని డబ్బులు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళ యొక్క పవర్ వీళ్ళకి తెలియనంత రోజు వరకు ఇవన్నీ నడుస్తాయి. మనం దగ్గర మన దగ్గర ఈరోజు కుమార్ గారు కూర్చున్నారు. వాళ్ళ మాట ఇప్పుడు నేను విన్నాను. నా అంటే వాళ్ళు మాట్లాడుతున్నంతసేపు నా రోమాలు అలాగా నికబడుస్తూనే ఉన్నాయి, నవ్వుతూనే ఉన్నాను. అంటే మేము మా ఊర్లో అంటే వెళ్ళ మందసాలో ఉండి కూడా మేము ఇంతవరకు ఏమీ చేయలేదు. మా మతం అంటే మన ధర్మం గురించి నేను ఏమీ చేయలేదు. మా పని మేము చేస్తున్నా కూడా గర్వాపసి లాంటి కార్యక్రమం చేయడం అనేది అది ఒక పెద్ద మాఫియాతో ఫైటింగ్. అది ఒకరి ఆదాయం మనం తినేస్తున్నామంటే ఇప్పుడు మన ఊర్లో ఒక బిజినెస్ పెడతాము, పక్కన వేరే ఒకటి బిజినెస్ పెడితే ఆడు మనకి ఎలాగైనా దెబ్బతినని చూస్తుంటాడు. అలాంటిది దశమ భాగం అనే ఒక వ్యాపారాన్ని అతను దగ్గర ఉండి వేరే వాళ్ళకి తీసుకున్న వాళ్ళ పెద్ద మాఫియాతో ఫైటింగ్ చేయడమే. అలాంటి కార్యక్రమం కూడా అతను చేశారంటే చాలా ఆనందమైన విషయం. అలాగే మన మధ్యన జెడ్పీటీసీ గారు కూడా ఉన్నారు. అమ్మవారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఒక రంగంకి వచ్చిన తర్వాత కొంత విషయాలకి మనం ముందు వెనకాడుతాం కొన్ని విషయాల్లో. అలాంటి దానిలో ఆవిడలో నేను ఎప్పుడు కూడా ఈ హిందూ ధర్మం ప్రతి సనాతన ధర్మం ప్రతి వెనకాటం ఎప్పుడు చూడలేదు. అది అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మా ముందు కూర్చున్న ఇంతమంది సోదర సోదరుమణులు కూడా నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇలాంటి కార్యక్రమం కూడా ఇలాంటి ఊళ్ళలో వచ్చి జరుపుకునే మాకు అవకాశం అనేది చాలా చిన్న విషయం అనేది మాత్రం కాదు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ రోజు ఆరంభమైంది అంటే ఫ్యూచర్లో ఇది ఎంత దూరం అని వెళ్తుంది అనేది మనం ఈ రోజే ఊహించుకోవచ్చు. ఈ రోజు మొదటి అడుగు వేసాము. ఈ ఊరు నుంచి కూడా చాలా మంది మనకి సపోర్ట్ వస్తారు. అలాగా ఊరు ఊరు మనం కూడా తిరుగుతాం. కరోనా వైరస్ వచ్చిన తర్వాత దాని గురించి వ్యాక్సిన్ తయారు చేసింది భారతదేశం. మరి మనం కూడా అదే విధంగా కరోనా వైరస్కి వ్యాక్సిన్ లాగా పనిచేయాలి. ఏ రోజు మనం పని మొదలు పెడతామో ఆటోమేటిక్గా మన దేశం నుంచి కరోనా వైరస్ అనేది దూరం పోవడం తప్పదు. మన వాళ్ళు అవతల పక్క ఉండి చాలా కష్టపడుతున్నారు, మనకు తెలియదు ఆ విషయం. అక్కడ వెళ్ళిపోయిన తర్వాత అటు రాలేక ఉండలేక అనే పరిస్థితిలో ఉన్నారు. అది అన్నిటికన్నా పెద్ద సమస్య. వెళ్ళిపోయిన తర్వాత మొహమాటంగా చెప్పలేరు ఇలాంటి సమస్యలు ఉన్నామని. వాళ్ళ బాధ మనమే తెలుసుకుని వాళ్ళకి మనం వాళ్ళు వెనక్కి తెచ్చుకోవాలి. మన ధర్మం సూర్యుడిని పూజించడం, మన ధర్మం చంద్రుడిని పూజించడం, మన ధర్మం భూమిని పూజించడం, మన ధర్మం చెట్టుని పూజించడం. అవన్నీ వాళ్ళ దాంట్లో లేవు కాబట్టి వాళ్ళకి ఏమీ తెలియదు. మన ఇంట్లో పుట్టిన చిన్న బిడ్డకి ఏ అటు ఎల్లుకు పడిపోతాము అంటాం, లేదా బయట ఎవరితో అంటే వేరే వాళ్ళతో తిరగొద్దు అంటాం. మనం జాగ్రత్తగా చూస్తాం. మన ధర్మంలో కొద్దిగా కంట్రోల్ ఉంది. మంచి కోసం మనం చెప్తాం. మన ఇంట్లో పిల్లలు మనం చెప్పమా చెరు తిరుగుడు తిరగొద్దు అని. మన సనాతన ధర్మంలో కూడా అదే విధంగా నడుస్తుంటది. తల్లిదండ్రులు మన బిడ్డకి మనం ఎంత జాగ్రత్తగా చూస్తామో సనాతన ధర్మం కూడా మనకి నాగరికత నేర్పించింది, ఎలాగ నడవాలి అనేది నేర్పించింది. కానీ వేరే మతంలో విచ్చలవిడితనం ఉంది. వాళ్ళ దాంట్లో ఎటువంటి కంట్రోల్ లేదు. మీరు ఎలా తిరిగినా పర్వాలేదు, ఏడు చేసినా పర్వాలేదు. కానీ మన దాంట్లో అలా లేదు. మన చిన్నపిల్లలకి మనం కంట్రోల్ చేస్తే వాళ్ళకి నచ్చదు. ఏ ఏటు మా రోజు మా నాన్న మాకు అమ్మ నాన్న మాకు కంట్రోల్ చేస్తుందని. కానీ మనం అలా అలా కాకుండా మనం వాళ్ళ పద్ధతిగా చెప్పాలి. ఎవరైనా మనకొచ్చి వేరేది చెప్పినప్పుడు చెప్పినప్పుడు అంటే చెడు చెప్పినప్పుడు మనం జాగ్రత్తగా వాళ్ళకి నచ్చ చెప్పడం కూడా మన బాధ్యతే. కాబట్టి మన చిన్నపిల్లలకి మనం ఎలా జాగ్రత్తగా చూస్తామో మన సనాతన ధర్మం కూడా అంతే, మన హిందూ ధర్మం కూడా అంతే. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గుర్తు చేసుకోండి. ఇదే విధంగా మనం వేరే చాలా కార్యక్రమాలు చేస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాయకుల గ్రామ ప్రజలకి, అలాగే గ్రామ గ్రామానికి bharatavarsha అనే కార్యక్రమంతో మన మందస ముద్దుబిడ్డ అయిన duvvada siva Prasad ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటూ కూడా ఇలాంటి కార్యక్రమాలు గ్రామ గ్రామాలు చేరడానికి ఒక సంకల్పం పూనుకున్న అతనికి కూడా పేరు పేరుతో ధన్యవాదం తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.